హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీ వత్తులపై గ్రాండ్మా. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇవాళ మీకు కల్పవృక్షం ఒత్తి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. గృహప్రవేశాలకి వాటికి సత్యనారాయణ స్వామి పూజలు చేసుకుంటాం కదండి. సత్యనారాయణ స్వామి పూజలు చేసినప్పుడు మనకి ప్లేట్లో పెట్టుకొని, లేకపోతే పెద్ద ప్రమిదలో పెట్టుకొని, పెద్ద పెద్ద ప్రమిదలో ఆవునేతిలో తడుపుకొని కొంచెం కర్పూరం జవ్వాది కూడా వేసుకుంటే బాగా స్మెల్ వచ్చి మంచిగా బాగా వెలుగుతుందండి ఒత్తి. కొంచెం కర్పూరం వేసి వెలిగించి పైన జవాది పౌడర్ చల్లితే చాలా బాగా వెలుగుతుందండి. ఇది ఈ విధంగా దారం తీసుకొని మనం పాలతో తడుపుకుంటూ గిన్నె తీసుకొని ముందు ఆరబెట్టుకొని దారాన్ని కూడా ఆరబెట్టుకొని ఈ విధంగా మనం దారం పోసుకున్నామండి. పోసుకొని వెలిగించుకోవటానికి ఇప్పుడు సత్యనారాయణ స్వామికి ఈ విధంగా చేసుకుని ఆరతిస్తే చాలా మంచిదండి. కల్పవృక్షం ఒత్తి మనం కోరుకున్న కోరికలన్నీ తీర్చే కల్పవృక్షం ఉంది. కల్పవృక్ష వాహనం కూడా ఉంటుంది శ్రీవారికి, వెంకటేశ్వర స్వామికి. ఆ విధంగా మనం ఒత్తిని కూడా చేసి అలా హారతి ఇవ్వచ్చండి. ఆ విధంగా మీకు ఒత్తి చేసి చూపిస్తాను కల్పవృక్షం ఒత్తి. 6 7 8 8 9 అండి, 9 10 11 చొప్పున చాలండి. మీకు ఒప్పుకుంటే ఎంతైనా వేసుకోవచ్చు, కానీ 11 చొప్పున చాలు. ఒకటి ఎక్కువ పోస్తున్నాను, 12. ఈ 12 చొప్పున ఇలాగా ఒత్తి చేసుకుని మనం శ్రీవారికి మొక్కలు చేసుకుని చిన్నగా పెట్టేసి మొగ్గలు చేసుకుందామండి. చిన్న చిన్న మొగ్గలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని రాగి తీగలు ఉంటాయండి, రాగి తీగలు, రాగి తీగలకి చుట్టుకోవాలి మనం. చుట్టుకుంటే కల్పవృక్షంలాగా నిలబడుతుందండి రాగి తీగ. ఆ రాగి తీగ చుట్టి మనం వెలిగించుకోవచ్చు ఒత్తి. అప్పుడు దానికి ఏమి కాదు. రాగి మంచిదే కదండి, రాకోరుతుంది అంటారు. ఈ విధంగా మనం చిన్న చిన్న పిట్టర్స్ చేసుకుందామండి. చూసారా, ఇలా చిన్న మొగ్గలు చేసుకుందాం. ఇవి తీగలండి, రాగి తీగలు. ఈ రాగి తీగల్ని తీసుకుందాము. ఈ రాగి తీగల్ని కనుక మనం ఈ రాగి తీగలకి ఈ చిన్న మొగ్గల్ని చుట్టుకుందామండి, అది చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ముందు చిన్న మొగ్గల్ని ఇలాగా కలిపేసుకుందామండి మనం. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. అలా 11 పోగులు పోసుకున్నాం కదండి, ఇంకో 11 పోగులు పోసుకుందామండి. ఇప్పుడు దీన్ని కూడా సన్నగా దారం కట్టుకొని ఒక ఇదిలా చేసుకుందామండి, క్లాత్ లాగాను. ఎందుకంటే దానికి చుట్టుకోవటం కోసం 12 6 6 తీసుకుని చొప్పున 6 6 చొప్పున తీసుకొని ఈ విధంగా మనం దీన్ని అక్కడక్కడ ముడేసుకుంటే టైట్గా నిలబడుతుందండి. ఈ విధంగా మనం టైట్గా నిలబెట్టుకోవాలి. ఇలా విధంగా మనం టాకాలు వేసుకుంటాం కదా, పువ్వులు కట్టుకున్నట్టుగా ఒక్కొక్క టాకా వేసుకుంటూ వస్తే ఇది దారంలాగా నిలబడుతుంది మనకి. దారంలాగా ఈ విధంగా నిలబడుతుందండి. చూసారా? ఇదే విధంగా మనం ఇలాగా ఒక తాడులాగా కట్టుకోవాలి. కొన్ని 6 6 చొప్పున నేను పోసి 6 చొప్పున 12 పోసానండి. 12 పోసి సగం తీసి 6 కలిపి ఈ విధంగా ఇలా ముడేస్తున్నాను. చూసారు కదా, ఇలా ముడేసుకుంటూ రావాలి. వేసుకుంటే మనకి టాకాలు వేస్తే దారం తాళ్ళలాగా నిలబడుతుందండి అలాగా చక్కగా. ఇదిగో ఈ విధంగా తీగకి ఈ కాడకి ఇది వేసి చుట్టుకుందామండి. రాగి తీగకి ఈ విధంగా సన్నగా దారాన్ని ఇక్కడ వరకు ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా ఈ చిన్న ముక్కని ఇక్కడ వదిలిపెట్టాలి. వదిలిపెడితే మనకి తాడులాగా నిలబడుతుంది. మనం ఇంతవరకు కట్ చేసుకుని ఇంకో దానికి చుట్టుకుందామండి. అదేవిధంగా ఇంకో తీగ కూడా ఇలా చుట్టుకుందాం.
5 తీగలు తీసుకున్నానండి నేను. ఇలాగా 5 తీగల ముక్కలు తీసుకుని ఈ విధంగా చుడుతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఈ తీగ కూడా చుట్టాను. చూసారా, నిలబడుతుంది ఇలాగా మనకి. అలా 5 తీగలు తీసుకుంటానండి. 5 తీగలకి చుట్టు చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా 5 5 చుట్టుకున్నాం కదండి, ఇలాగా 5 తీగలు ఇలా రెడీ చేసి పెట్టుకున్నామండి. ఈ విధంగా పెట్టుకున్న వాటికి ఒత్తుల్ని గుచ్చాలండి మనం. ఈ ఒత్తుల్ని ఇలాగా దారంతో కొమ్మల్లాగా కాయల్లాగా ఇలాగా కట్టుకోవాలి. మళ్ళీ ఇంకా 11 కానీ ఇలాగా 11 కానీ 6 కానీ పోసుకుని 6 6 అయినా పోసుకోవచ్చండి, 11 అయినా పోసుకోవచ్చు. 6 పోస్తున్నాను నేను. ఈ విధంగా 6 పోసుకొని తెంపటం కాదండి, సారీ, ఇలాగా వేలుకు చుట్టుకుందామండి. 4 5 ఈ 11 చుట్లు వేలుకు చుట్టుకున్నాం. మర్చిపోయి నేను కట్ చేసేసాను, మర్చిపోయి కట్ చేశాను. అలా కాకుండా ఈ విధంగా మనం వేలికి చుట్టుకుందామండి. ఒక 11 పోగులు 2 3 4 5 6 7 8 9 10 12 13 11 చాలండి, 11 చాలు, సారీ. ఇప్పుడు ఈ చుట్టు చుట్టుని మనం ఇలాగా ఒక్కొక్క పోగుకి పెట్టుకుందామండి. ఒక రింగుకి ఇలాగా ఈ పైన ఒక రింగు, అలా మళ్ళీ ఇంకొకటి చుట్టుకొని ఇంకొక దానికి ఇంకొక రింగు, అట్లా 11. ఇంతే. ఈ 11 కలిపి మళ్ళా ఇంకొక దానికి చుడదాం. అలా పాలతో అద్దుకుంటూ ఈ చుట్టల్ని ఇలా కలుపుకుందామండి. ఈ విధంగా అన్నీ చేసి చూపిస్తానండి మీకు. అప్పుడు ఇక్కడేమో ఒక ఇది కట్టుకుందాం, ఒక మొగ్గ ఇక్కడ ఈ విధంగా ఒక చుట్ట ఒక మొగ్గ, మళ్ళీ ఇటు ఒక మొగ్గ పెట్టుకుందామండి ఈ విధంగా. చూసారండి? అట్లా అట్లా ఒక్కొక్క చెట్టుకి కూడా ఒక 5 మొగ్గలు చొప్పున ఇలా కట్టుకుంటూ రావాలండి ఒక్కొక్క కొమ్మకి. ఇలా ఒక్కొక్క మొగ్గ ఒక్కొక్క చక్రం ఈ విధంగా చుట్టుకుంటూ మొత్తం అన్నీ రెడీ చేసుకుందామండి. మొత్తం అన్నీ రెడీ చేసి మీకు చూపిస్తాను. వేలు పెద్దది అనుకుంటే ఇలా కూడా చుట్టేసేయచ్చండి. ఇలాగా రౌండ్ చుట్టుకుంటూ మనం ఒక కాయని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. కొంచెం ముడేసుకుని ఈ దారాన్ని ఒక మనం 11 పోగులు వేసుకోవచ్చు, లేదంటే 6 పోగులైనా సరిపోతాయండి. సరిపోతే ఈ విధంగా మనం ముడేసేసుకుని అది ఇక్కడ కాయని ఇలాగా ఒక కాయలాగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇవే కాయల్ని ఇక్కడ కూడా మనం ముడేసుకుందామండి దారబంతితో. ఈ విధంగా మనం ఒక 5 పోగులు చొప్పున మళ్ళీ ఈ పువ్వుల మొగ్గల్ని ఈ విధంగా పెట్టుకుందామండి.
అలా ఈ విధంగా కట్టుకుందామండి. ఇట్లాగా అట్లా అన్నీ తల ఒక ఐదు కొమ్మలకి 5 మొగ్గలు చొప్పున కట్టుకుందామండి. ఎన్నైనా కట్టుకోవచ్చు మనం ఓపిక. ఈ విధంగా మనం ఒక 4 5 దీంతో 6 అవుతాయండి. ఈ మధ్యలో ఒక మొగ్గ వేసాం కదా కాయ, దాంతో మనకి 6 అవుతాయి. 6 మొగ్గలు చొప్పున ఈ విధంగా కట్టుకోవాలి. ఇలా అన్నీ ఈ విధంగా కట్టి చూపిస్తామండి. చూడండి ఫ్రెండ్స్, వీడియో బాగా లెంత్ ఎక్కువ అయిపోతుందని ఈ విధంగా మనం అన్నీ 5 మొగ్గలు చొప్పున కట్టుకున్నామండి చిన్న కల్పవృక్షం ఒత్తికి. చూసారండి, మొత్తం 5 5 చొప్పున ఈ విధంగా కట్టుకున్నాం. పైన ఒక కాండము, కాయ, అలాగే మొగ్గలు, అలా పువ్వు అనమాట పైన ఈ విధంగా కట్టుకొని వీటన్నిటిని ఇప్పుడు ఇలా దగ్గరికి తీసుకుని ఇలాగా మనం గోధుమ పిండి కానీ పసుపు ముద్ద కాదులేండి, గోధుమ పిండి కలుపుకొని ఈ విధంగా మనం వాటిని ఈ 5 మొగ్గల్ని కూడా ఇలాగా గుచ్చుకోవచ్చండి. ఈ విధంగా అనమాట కల్పవృక్షం ఒత్తి అయితే రెడీ అయిపోయింది కదండి. ఐదిటికిను 5 మొగ్గలు, 5 కొమ్మలు, 5 పువ్వులు ఈ విధంగా. వీటిని ఇప్పుడు మనం ఇట్లాగా ఇందాక చూపించాను చూసారా, ఇలా మాల కట్టినట్టుగా కట్టేసుకొని ఇవి చుట్టుకొని ఒకటి రెడీ చేసుకొని ఆ చుట్టలో మనం పెట్టుకోవచ్చండి. అది చూపిస్తాను ఇలాగ. చూసారా ఫ్రెండ్స్ ఎలా రెడీ అయిందో. ఇలాగా కల్పవృక్షం ఒత్తి రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక శనవిట్లో కానీ ఒక శనవిటి కానీ చేసి బియ్యపిండితో లేదంటే గోధుమ పిండి కానీ కలిపి ఇలా గుచ్చుకోవాలండి. గుచ్చుకొని ఆ ఒత్తిని వెలిగించవచ్చు. అది కాదు అనుకుంటే మనం ఈ విధంగా ఇందాక చూపించినట్టుగా ఇలా 11 పోగులు పోసుకొని ఈ విధంగా మాల కట్టుకుంటూ మాలలాగా కట్టుకుని అలా ఒక దీన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక ఒత్తిని కూడా, ఆ ఒత్తిని కూడా మీకు ఏర్పాటు చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ విధంగా నేను ఏర్పాటు చేసి ఉంచానండి. ఇది ఇలా కట్టేసుకుని ఇప్పుడు ఈ ఐదు కొమ్మల్ని కూడా ఈ విధంగా మనం చుట్టగా చుట్టుకొని ఈ ఐదిట్లో కూడా పెట్టుకోవచ్చండి కల్పవృక్షం ఒత్తి. ఇలా మీకు నేను గుచ్చేసి దీనిలో ఇలాగా మొత్తం అన్నిటినీ కలిపి దారం కట్టి చూపిస్తానండి. ఈ విధంగా ఐదింటిని కూడా మనం ఇలా దారం కట్టేసుకోవచ్చండి. అది కుదరకపోతే శనవిట్లో పెట్టేసుకొని గుచ్చుకోవచ్చు, వెలిగించవచ్చు. అలా అదే గోధుమ పిండి దానిలో పెట్టుకుని వెలిగించుకోవచ్చు. వెలిగించి హారతి ఇవ్వచ్చు అమ్మవారికి. అది నిలబడుతుంది మనకి గిన్నెలాగా. ఇది కూడా నిలబడుతుంది ఒత్తి. నిలబడకపోతే ఆ రకంగా చేసుకోవచ్చు. స్వామివారిది కల్పవృక్ష వాహనం చూస్తే మనం కూడా అలా చేయొచ్చు కదా అని గుర్తొచ్చిందండి. అందుకని నేను ఈ విధంగా చేసి మీకు చూపిస్తున్నాను. ఇవి ఇలా చుట్టుకుంటూ రావచ్చండి.
ఇది ఊడిపోయింది. ఒకసారి మళ్ళీ దారం కట్టుకుని చూపిస్తా అండి. ఈ ఐదింటిని ఇలా కల్పవృక్షం ఒత్తి ఈ విధంగా 5 కూడా ఇలాగా కట్టుకుందామండి ముడి దారంతో. చూసారు కదా, ఈ విధంగా 5 రెడీ చేసుకుని ఈ విధంగా దారంతో కట్టుకొని ఈ విధంగా ముడేసుకుందామండి. లేదంటే కొంచెం గోధుమ పిండి పెట్టుకొని ఆ సువ్వలను అయితే దానికి గుచ్చుకొని నేతిలో ముంచి హారతి ఇవ్వచ్చండి. నేతిలో ముంచి వాటికి గుచ్చేసి హారతి ఇవ్వచ్చు. ప్లేట్లో పెట్టుకుని ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ అలా పెట్టుకొని ఇవ్వచ్చు. లేదంటే ప్రమిదలో పెట్టుకుని ఇవ్వచ్చు. సత్యనారాయణ స్వామి పూజలకి, గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి చేసుకుంటాం కదండి. అలా చేసుకున్నప్పుడు ఈ కల్పవృక్ష ఒత్తి ఇలా ఈ విధంగా రెడీ చేసుకొని మనం ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదా, ఇందులో మీకు ఈ విధంగా గుచ్చుతున్నానండి నేను ఒత్తిలో దాంతోనే నేను రింగు చేసి గుచ్చానండి. అది చూసారండి. అందుకని కొంచెం గోధుమ పిండిలో పెట్టుకుంటే మనకి గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ తడిపేసుకుని పెట్టుకుంటే మనకి నిలబడుతుందండి ఒత్తి. ఒత్తి అనేది ఈ కల్పవృక్షం ఒత్తి అనేది నిలబడుతుంది. చూసారా ఫ్రెండ్స్? ఇలా కంటే కూడా ఇంకా కొంచెం పైన కూడా ఒక దారం ముక్క వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు. చూసారండి, ఈ విధంగా అయితే మనకి కల్పవృక్షం ఒత్తి రెడీ అయిపోయింది.
ఈ విధంగా కల్పవృక్షం ఒత్తి అనేది రెడీ అయిపోయింది చక్కగా. నేను ఇక దీనిలో ఈ స్పాంజీలో గుచ్చుకుంటున్నానండి, లేదంటే స్పాంజీలో కూడా పడటం కష్టమే. ఈ దానిలోనే గుచ్చుతానండి నేను. బాగుంది కదా, అందంగా వచ్చింది కల్పవృక్షం ఒత్తి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సత్యనారాయణ స్వామి పూజలకి వాటికి అన్నిటికీ మనం ఇలా వాడుకోవచ్చండి. ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇలా ఒత్తిలో, లేదు అంటే మనం గోధుమ పిండిలో కొంచెం బియ్య పిండిలో కానీ శనగపిండిలో కానీ పెట్టుకుని దీపాన్ని ఈ కొమ్మలు ఉన్నాయి కదండి, ఈ గుచ్చొచ్చండి. నేను ఇప్పుడు కలపలేదండి గోధుమ పిండి, అందుకోసమని ఒత్తిని ఇలా పెట్టాను. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, కల్పవృక్షం ఒత్తి బాగా వచ్చింది కదండి. చూసారు కదా, ఇది కల్పవృక్షం ఒత్తి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. కొంచెం పిండి కలుపుకుని వస్తే పోయేది, అది ఈ పిండి ఇట్లా నిలబడుతుంది అనమాట. దారం ముక్కలు కనిపిస్తూ ఉంటాయి, అన్ని దారం లేనిదే మనకు పని జరగదు కదండి. అందుకని కొంచెం దారం అనేది కూడా తీసి ఇలా మనం కట్టుకోవచ్చు. Thanks for watching అండి. నచ్చితే కామెంట్ పెట్టండి, బాగోపోయినా కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching అండి. అది ఇలాగంటే ఇలానే చక్కగా నిలబడుతుంది కదా, పిండిలో పెడితేనే నిలబడుతుంది, లేదంటే ఇలా నిలబడుతుంది ఒత్తి మీద కన్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది కదా. Thanks for watching friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి. జై శ్రీమన్నారాయణ. కల్పవృక్షం వద్దండి. ఈ విధంగా ఈ వీడియో చూసారు కదండి. ఈ విధంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఇదండి. జై శ్రీమన్నారాయణ.
ఇలా ఈ అగరత్తి పుల్లలతో కూడా మనం కొంచెం గట్టిగా ఉండటం కోసం మనకి రాగి కాడ లావు దొరకకపోతే ఈ విధంగా అగరత్తి పుల్లలతో కూడా చేసుకోవచ్చండి. సగం సగం చాలు, 2 అగరత్తులు అయితే మనకు సరిపోతాయి. ఈ విధంగా నేను కట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ఈ సనివిడి ఉంటే సరే, అదే గోధుమ పిండి కానీ అది కుదరని పక్షంలో ఈ విధంగా కూడా మనం కొంచెం గట్టిగా కట్టుకుంటే బాగుంటుందండి. దానికి అగరత్తి పుల్లలు అయితే మనకు హాఫ్ హాఫ్ అయినా సరిపోతాయి, మనం చేసుకునే దాన్ని బట్టి బారు. ఈ సత్యనారాయణ స్వామి పూజలకి ఇలాగా కూడా ఉపయోగించవచ్చు. నిన్న నేను గోధుమ పిండి కలపలేదండి, ఇంట్లో ప్యాకెట్ లేదని. మళ్ళీ ఇవాళ తెప్పించి కలిపి చూపిద్దామని మీకు మళ్ళీ ఇలా అగరత్తులతో కూడా చేసుకోవచ్చు అనే ఐడియా కూడా చెప్దామని చెప్పి మళ్ళీ కొంచెం చేశానండి. ఇప్పుడు ఈ విధంగా ఊరికి లెంత్ ఎక్కువైపోతుందని నా భయం అండి, అంతే. ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇట్లా కొంచెం గోధుమ పిండి ముద్దను కలుపుకొని మనం ఇతర పళ్ళెంలో కానీ అలా రాగి పళ్ళెంలో కానీ ఈ విధంగా చూసారు కదా, ఇలాగైతే బాగా మనకి నిలబడుతుంది ఒత్తి. ఇవి అగరత్తి పుల్లలు సగం సగం చేశానండి నేను ఇలాగా. ఇప్పుడు ఈ పైన మీకు ఎలా వెలిగించాలి అనే డౌట్ రావచ్చండి. వెలిగించడానికి డౌట్ వస్తే ఈ విధంగా మనం మళ్ళీ ఒక 6 పోగులు పోసుకొని అలా 6 పోగుల్ని ముక్కలు చేసుకుంటూ ఈ 5 ముక్కలు చేసుకొని ఇలాగా ఒత్తినైతే ఇలా వెలిగించుకోవచ్చండి. కొంచెం పత్తి పెట్టుకుని దీని మీద చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఈ పక్క మనకి 5 ఒత్తులు కూడా ఇలా వెలుగుతాయండి. ఇప్పుడు ఈ సన్విడి చేసుకున్నాం కదా ఇలాగా గోధుమ పిండి, ఈ గోధుమ పిండి కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టుకొని ఈ విధంగా మనం గుచ్చుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అప్పుడు ఒత్తుల్ని ఇలాగా వెలిగించుకోవచ్చండి. వెలిగించుకొని స్వామివారికి ఇలాగా హారతి ఇవ్వచ్చు. చూశారు కదా, నచ్చిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మనం తడుపుకొని సత్యనారాయణ స్వామి వారికి హారతికి లాస్ట్లో ఈ విధంగా తీసి మనం దిష్టి తీసినట్టుగా అవుతుందండి. అలా కూడా హారతిలాగా ఇచ్చి అలా కూడా దేవుడికి మనం కల్పవృక్ష ఒత్తితో ఇలా హారతి ఇవ్వచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ఇలా అగరత్తులతో కూడా బాగా నిలబడుతుంది ఒత్తి, చూసుకోండి. ఇలా చట్రమని చక్కగా వెలుగుతాయి మనకి. Thanks for watching అండి. చూడండి ఇలా వచ్చింది మనకి. ఇలా ఈ విధంగా మనం సత్యనారాయణ స్వామి పూజలకి వాటికి అన్నిటికీ స్వామివారికి ఈ విధంగా కల్పవృక్షం ఒత్తిని హారతి ఇవ్వచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకొని హారతి ఇచ్చుకొని ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుదాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ సత్యనారాయణ స్వామికి.